Three T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలంలోని కొల్లూరు గ్రామంలో పల్లె దవాఖానను ఆకస్మికంగా తనిఖీ చేసిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా వారు పల్లె దవాఖానలో ఉండాల్సినటువంటి మౌలిక వసతులు ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ఇప్పటి వరకు జరిగినటువంటి డెలివరీలను గురించి అడిగి తెలుసుకున్నారు. పల్లె దవాఖానకు కావాల్సినటువంటి ప్రహరీ గోడను ఏర్పాటు చేయించి నీటి వసతి, విద్యుత్ వసతి కల్పించి కుర్చీలు మొదలగు వాటిని పల్లె దవాఖానకు ప్రభుత్వం తరపున అందించేలా చర్యలు తీసుకుంటానని అన్నారు.
వస్తుంది సార్. అంటే డిజిటల్ ఉంటుంది కదా సార్, అది నాగరేడుపల్లి.
వస్తుందా? చూపండి నాకు నాకు నా బీపీ చూడు.
ఈరోజు శనివారం కదా, కొత్తదే ఇచ్చారు సార్. పిఏ
అవి మీ కోటి నాగడిపల్లి కోటి ఇస్తే అయిపోతుంది కదా.
లేదు సార్, I
లేదు సార్, ఈ నాలుగు విలేజ్లో కలిసి ఒక్కటి ఇచ్చారు మాకు.
నాలుగు లేదు
పరికరాలు లేకనా?
మన సంసపురం కూడా ఉన్నదిగా.
సార్, అది కిట్టు ఏఎఫ్ఐ కిట్ ఉంటుంది సార్ ఒకటి, అది బిట్ పంప్లెట్.
ఇట్లా బుట్టిలాగా ఉంటుంది సార్.
మీరు ఏమేం చేస్తారు, ఏం చూస్తారు?
మేము పిల్ల ఇమ్యునైజేషన్ చేపిస్తాం పిల్లలకు, ఇంకా డెలివరీలు చేపిస్తాము, ప్రెగ్నెంట్ వాళ్ళని నమోదు చేసి
ఎన్ని ఎన్ని డెలివరీలు హాస్పిటల్ చేయించారు?
మా అన్ని హాస్పిటల్లోనే అవుతాయి సార్.
చేపిస్తున్నాం సార్. ప్రతి ఒక్కటి నన్ను
ఏడైతున్నాయి? ఏడ మీరు ఊరుకురా మక్తలా?
ఈడనే సార్, మాది నారాయణపేట సార్.
ఉట్కూరు ఉట్కూరు
నాన్పేట హాస్పిటల్ హాస్పిటల్ అయితే డెలివరీలు
చేపిస్తాం సార్ ఖచ్చితంగా.
అవుతుంది.
నాకున్న లిస్టు ప్రకారంగా ట్వంటీ వన్ పర్సెంట్ పడిపోయింది
ఉట్కూరు నారాయణపేట.
ఏం
లేదు సార్,
డెలివరీల సంఖ్య.
లేదు సార్, లేదు సార్, అవుతుంది.
లేదు సార్, ఖచ్చితంగా చేపిస్తాం.
చూదురా మీ ఊర్లో ఎన్ని?
మన ఊర్లో ఎన్ని అయినాయి చెప్పండి.
మీ ఊర్లో మీ ఈ మన ఊర్లో లిస్ట్ ఇక్కడ తీసుకురా.
లిస్ట్ తీసుకోండి, మన ఊర్లో చెప్పండి. ఇక్కడ
ఇక్కడ ఉన్న హెడ్ నర్సును కూడా మా నారన్
ఎన్ని దగ్గర
అన్ని గవర్నమెంట్
ఉట్కూరు తీసుకుపోయింది సార్.
మీ ఊరికి ఒక ఒక డెలివరీ బయట కాలే.
కాలేదు సార్. ఒక ఆమె మాత్రం ఈమె అనిత, జి అనిత ప్రైవేట్లో చేస్తుంది.
ఇవన్నీ ఎవరు ఏడవరు? ఇవన్నీ గవర్నమెంట్ చేసిన వాళ్ళ లెక్కనా?
అవును సార్, ఇది ఒక్కటే ప్రైవేట్లో అయింది.
ఎవరు?
వీళ్ళు జి అనిత, మల్లకొల్ల మహేష్,
జి అనిత. యావరేజ్గా నెల లోపల ఎన్ని అయితే డెలివరీస్?
రెండు మూడు సార్.
అంతేనా? మీ ఊరు కాడికి ఒకటి. అదేం లిస్ట్ అమ్మా?
ఇవి రికార్డ్స్ సార్, డెలివరీ.
నేనేమంటా?